అందరికీ నమస్కారం వెనుగొండలో జరిగిన రషీద్ హత్య జలాని అనే ఒక యువకుడి చేతిలో జరిగింది ఆ మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అటు పోలీసు వారి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది పాత వాళ్ళకి వాళ్ళకి మధ్యలో జైలు పంపాడని ఒక అతను అందుకని అతను అతన్ని నడులో మీద నేరికి చంపారు ఇది నిజంగా చాలా తప్పు అది ఎవరు చేసినా సరే కానీ మీరు దీనికి రాజకీయ రంగు పులవడానికి ట్రై చేయకండి మీరు ఫస్ట్ పాయింట్ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మర్యాదపూర్వకంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం మీరు రాజకీయాలు చేసే ఇంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటలని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హత్యకి సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాలన్న వాళ్ళు సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి తో కూడా ఉండు ఎవరైతే చంపాడు అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వినుకొండొచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడిగా మీ సానుభూతి తెలపడం అనేది మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపటం కాకపోతే మీరు దాన్ని రాజకీయ రంగు కోలిని ఇంకా గట్టిగా నెల నెల పది రోజులు కూడా కాకుండా కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటన మీద పరిపాలన సాగదు ఈ విషయం ఎప్పుడైతే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద కాలు పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించుకులేరు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డారు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కరు భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు నేను ఇప్పుడు వచ్చేసేసి ఏదో అన్యాయం జరిగిపోయింది డెఫినెట్ గా ఇది తప్పే దీన్ని నేను ఖండిస్తున్నాం కానీ రాజకీయ రంగం వీళ్ళు ఈ ఈ శవరాజకీయాలు చేయకండి కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే విమర్శించండి ఇంకా నెల కూడా కాలేదు నెలలు కూడా కాకపోయినా సరే అది చేయ ఇది చేయలేదు అన్నారు ఓకే అది ఎలా చేయాలో మాకు తెలుసు కూటమి ప్రభుత్వానికి చేసి చూపిస్తాం మీ కన్నా అద్భుతమైన పరిపాలన పెద్దలకు వస్తుంది మీరు అద్భుతమైన పరిపాలన మీరు చెప్పుకుంటారు అంతకన్నా దుర్మార్గ పరిపాలన భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రం జరగల ఏ ఆంధ్రప్రదేశ్లో జరిగింది అలాంటి దుర్మార్గం పరిపాలన మీరు అందించారు అంటే కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఖజానా గండి కొట్టి నెక్స్ట్ అసలు అంటే ప్రభుత్వాన్ని సర్వ నాశనం చేసి ఒక గవర్నెన్స్ ఏ విధంగా కొనసాగని నాశనం చేసి పరిపాలనలో లక్షల కోట్ల అవినీతి జరిగితే దాని గురించి మీరు ఎప్పుడు మాట్లాడలేదు అంటే మీరు పెట్టిన బొక్క అంటే మా రాష్ట్ర ఖజానాకి కనీసం రెండు మూడు మినిమం నాలుగు ఐదు ఏళ్ళు పడుతుంది మినిమం ముందు ఆ బొక్క పొడటానికి అంత పెద్ద బొక్క పెట్టాలి పేరు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అర్జెంట్ గా అది చేయలేదు ఇది చేయలేదు నెల రోజులు కూడా కాలేదు స్వామి రెండు వేల పంతొమ్మిదిలో పరిపాలన మొదలుపెట్టి ఆరు నెలలు మాట్లాడలేదు ప్రతిపక్షంలో ఉన్నాం మేము మీకు అర్జెంటు అర్జెంటు వచ్చేసి అది చేయలేదు చేస్తారు ప్రతిదీ చేస్తుంది కూటమి ప్రభుత్వం ప్రతిదీ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నిబద్ధత ఉన్న మనుషులు ఎలా చేయాలో అలా చేస్తారు ప్రజలకు ఎంత మంచి చేయాలో చేసి తీరుతారు మీలాగా పర్ఫార్మెన్స్లు లో దన్ను మాటలు చెప్పిప్పించుకునే వ్యక్తులు కాదు గుర్తు పెట్టుకోండి ఈ సందర్భంగా మీకు కొన్ని కొన్ని సింపుల్ క్వశ్చన్స్ అడుగుతాను నన్ను మీరు ఆన్సర్ చెప్పగలిగితే వెరీ హ్యాపీ మీరు ఇవాళ మునుకొండకు వచ్చి ఆ కుర్ర గురించి చెప్పారు ఐఎమ్ ఓకే ఫర్ దాట్ కానీ దానికి ముందు మీ అధికారం ఉన్నప్పుడు మీరు సీఎం గా ఉన్నప్పుడు ఒక దళిత్ డ్రైవర్ ని చంపేసిన మీ ఎమ్మెల్సీ అతని తప్పుని ఖండించకపోగా మీతో పాటు సగర్భంగా తిప్పుకున్నారే అది తప్పు మీకు కనిపించలేదు అప్పుడు అది దుర్మార్గంగానే అది క్రూరంగానే అనిపించలేదా మీకు డాక్టర్ సుధాకర ఒక ఆయన్ని ఉద్యోగం కూడా మరికి చేసి రోడ్ల మీద చొక్కాగోడ లేకుండా పోలీసులతో తండించే మీ యొక్క అణువు పోలీసులు తండించి అక్కడికి అతను చచ్చిపోయా చేశారే అప్పుడు మీకు ఎటువంటి కామెంట్ చేయాలనిపించలేదా అక్కనే కొంతమంది వైసీపీ కార్యకర్తలు గుండాలు సక్సిల్గా హెరాస్ చేస్తుంటే అడ్డుకున్న అమర్నాథ్ అనే బీసీ కురని మైనారిటీ తీరుని కురణి పెట్రోల్ పోల్స్ కాల్చి చంపేశారు కదా అప్పుడు కూడా మీకు ఏమి రియాక్ట్ అవ్వలేదు మీరు అప్పుడు కూడా కనీసం ఒక మాట మాట్లాడలేకపోయారు మీరు ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పి కనీసం ఒక పోలీస్ రివ్యూ పెట్టండి అంటే కనీసం పోలీస్ రివ్యూ కూడా పెట్టకుండా ముప్పై రెండు వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే అప్పుడు మీకు మాట్లాడటానికి బోర్ రాలేదా ఇప్పుడు మీ మీ కార్యకర్తలకు లేకపోతే మీ వాళ్ళకి అన్యాయం జరిగిపోతుందని ఇంత మాట్లాడుతున్నారే మీరు అప్పుడు కూడా మాట్లాడుంటే ఇప్పుడు మీరు మాట్లాడే మాటకు విలువ ఉండేది మళ్ళీ చెప్తున్నాను అక్కడ వెనుకొండలో జరిగింది నాకున్న సోర్సెస్ ప్రకారం అది పర్సనల్ గ్రెడ్జి ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగిన గ్రడ్జి తప్ప రెండు పార్టీలకు సంబంధించినవి కాదు అది మీరు ఖచ్చితంగా మీరు త్వరలోనే పోలీసులు నిజాలను మీకు తేలిస్తారు మీకు ఆన్సర్ చెప్తారు అలాగే మీ వైసీపీ నాయకులు సామాన్య ప్రజలు అంటే నెలకు ఒక పదివేలు ఇరవై వేలు సంపాదించే వాళ్ళు ఏదో వాళ్ళ పూర్వీకుల ఆస్తులు వంద గజాలు రెండు వందల గజాలు మూడు వందల గజాలు నాలుగు వందల గజాలు ఉంటే వాటిని అడ్డగోలుగా కబ్జా చేసి భయపెట్టి స్వాధీనం చేసుకుందానే అది మీ దృష్టికి రాలేదా ఎన్ని కేసులు ఎన్ని ఇన్ని కేసులు చూసాను మేము నేను ప్రజల్లో దొరుకుతుంటే రోజు మీ నోట్ల నుంచి ఒక్క మాట కూడా రాలేదా ఇది రైట్ అంటారా ఏపీ ల్యాండ్ టైట్లింగ్ యాక్టర్ పెట్టి ప్రజలు ఆస్తులు మీరు ఎంత కుట్ర పని లేరు దాన్ని ఎంత సమర్థమంతా ఎదుర్కొని ప్రజలు తెలియజేయగా ప్రజలు వాళ్ళు సేవ అయ్యారు మీ దుర్మార్గం పరిపాలించి అది మీకేమి తినిదా మిగిలిన ప్రజలు ఇవాళ రెండవసారి మిమ్మల్ని రాకుండా ప్రజలు తమను తాము కాపాడుకున్నారు కోటమి నమ్ముకోవడం దా అరే నా కళ్ళ ముందు నేను చూశాను జల్లారెడ్డి గుడిలో కొన్ని ఒక ఇరవై ముప్పై ఒక ఇరవై ఇరవై ఐదు మంది సామాన్యమైనటువంటి పనులు చేసుకునేవాళ్ళు కల్తీ స్థరత చచ్చిపోతే మీరు శాసనసభ సాక్షిగా ముఖ్యమంత్రి అయ్యండి ఇది సహజ మరణాలు నేచురల్గా చచ్చిపోయారంటారా కల్తీ తరహాకి చచ్చిపోతే కనీసం విచారించి ఆ కుటుంబాలకు ఏదైనా ఎక్స్గ్రేషియో ఏదైనా ఇచ్చి కదా మీరు మాట్లాడాలి ఇది సహజ మరణాలు ఒక కాన్స్టిట్యూషన్ ఎంతమంది చచ్చిపోతారంటారా అది మీకేమి అది మీకు చూపునట్టు కూడా అనిపించలేదు అప్పుడు కౌలు రైతులు కొన్ని వేల మంది ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు వాళ్ళకి కనీసం సంపతితో పెంచకపోగా ఏమాత్రం కొద్దిపాటి సాయం కూడా చేయలేదు మీ ప్రభుత్వం వయసు ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలు రోడ్డు పడిపోతుంటే వాళ్ళ కనీసం సానుభూతి కూడా లేదు మీ దగ్గర నుంచి అదే తప్పు కదా మీకు వాళ్ళ వాళ్ళ పిల్లలు రోడ్లు పడిపోయి నాశనం అయిపోతుంటే అదే రైతులు బా బరోసార రైతులకు మీరు ఇచ్చేటువంటి ఇదే ఒకసారి మీరు చూడండి ఆంధ్రప్రదేశ్కి ఒక రైతు అనగండి వైసీపీ ప్రభుత్వం మీకేం చేసిందో మాకన్నా కూడా మీకు మీ వైసీపీ పార్టీకి మాడు పగిలిపోయే ఆన్సర్స్ వాళ్ళే చెప్తారు నేను చాలా తక్కువ చెప్తున్నాను ఇంకా అది వర్షాలకి పంటలు పాడైపోయినాయండి మాకేనా మాకేంటి ఏంటి ధైర్యం అని చెప్పి ఒక మీ వైసీపీ ఎమ్మెల్యేని అడిగితే రైతులు ఎరిపప్పలనే తులతనం మాట్లాడితే అరే తప్పురే ఒకటి అనకూడదని అనాల్సిన అని చెప్పాల్సిన బుద్ధి చెప్పాల్సిన ఆ బాధ్యత లేదా మీకు అప్పుడు మీరేం మాట్లాడలేదా ఎందుకంటే మీ పరిపాలనలో గంజాయి డ్రగ్స్ విచ్చాలు విడిగా అమ్ముడైన విచ్చాలు విడిగా ప్రచల విడిగా జనాల్లో చరమైన బ్లేడ్ బ్యాచ్లు దుర్మార్గ మనుషులు తయారయ్యారే ఎంతో మంది జీవితాలను పక్కన పెట్టుకున్నారే ఆ గంజాయిని ఆపాలను లేకపోతే ఆ డ్రగ్స్ కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన మీకు రాలేదా ఎందుకు వస్తుంది మీ ఎమ్మెల్యేలు మీ காரியத்தோ இல்ல பட்வண்டேஜ் பண்ணுறோம் காட்டி நீர் கூட மாட்டாரு பிரதல நிலபடி போராடுத்துன பவன் கல்யாண் காரணம் சந்திரபாபு நாடு இல்லக்கு வாழி விதி வித விமர்சிச்சு வாழ வத்தமையான ஜீவிதால கண்ட்ரெய் போய் வாழ குடும்பா ரோடுக்கு வாழ்ஃபிஸ் மீது மாட்டாடினா நீ கணிசுனாட்டு அப்படிச்சுதா இது நிர்வாகம் ఇప్పుడు వచ్చేసి లాగా ఒక మెసై లాగా వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు అందరు మీరు కానీ మీ నాయకులు ఎవరన్నా సరే ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఇప్పటికైనా తెలుసుకోండి ఇప్పటికైనా తెలుసుకొని చేసిన తప్పుల్ని మీరు సరిదిద్దుకోండి అసారి ఇప్పుడు ఆ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీకి వెళ్ళిపోయి ధర్నా చేసేసి రాష్ట్రపతి పాలు పెట్టమంటారా ఏమన్నా కొంచెం మీకు ఆలోచన ఉన్నా మీకు సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరో ఇంకా తెలియటేమో సజ్జల నాటిలో ఎప్పుడు ఎనభై ఇరవై ఉన్నారో తెలియదు లేదా అలాంటి సలహాలు ఎన్నారేమో అర్జున్గా రాష్ట్రపతి పాలన పెట్టాలా నిజంగా రాష్ట్రపతి పాలన పెట్టాల్సి వచ్చిన పరిస్థితిలో ఉంటే మీ పరిపాలనలో ప్రజావేది కూల్చినప్పుడే పెట్టాలి రాష్ట్రపతి పాలన అది మీ దుర్మార్గమైన పరిపాలనను పెట్టాలి అప్పుడు పెట్టలేదే సార్ మీరు రేపు జరగబోయే శాసనసభల్లో సభలకి అటెండ్ కాకుండా ఉండటానికి ఒక కొత్త నాటకాన్ని కొత్త స్టేజ్ని క్రియేట్ చేసుకుంటున్నాను ఢిల్లీ వెళ్ళాలని ఓ పని చేయండి మీరు వెళ్తే వెళ్ళండి ఢిల్లీ నాకే అబ్జెక్షన్ లేదు కానీ రేపు శాసనసభలో మీటింగ్ జరగబోతున్నాయి కదా దాన్ని మీరు రండి మిమ్మల్ని వ్యక్తిగతంగా అనర్థం చెప్పి నా పర్స నా పర్సనల్ గా నేను బిజెపి టీడీపీ జనసేన ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేసుకుంటాను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏమి అనర్థం చెప్తాను మీరు ధైర్యంగా వచ్చి మాట్లాడండి శాసనసభను ఫేస్ చేయటం ఎందుకు అంత భయం మీకు రండి ధైర్యం రండి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఓ ప్రస్తుతానికి ఉన్న పదకొండు మంది ప్రతిపక్షం ఫీల్ అవుతాం అందరం క్వశ్చన్ చేయండి కూటమి ప్రభుత్వాన్ని శాసనసభలోని అడగండి రోడ్ల మీద వచ్చి మాట్లాడితే ఎట్లాగా ఇలాంటి పెర్ఫార్మెన్స్ ఎందుకు అధికారం ఉన్నప్పుడు పెర్ఫార్మెన్సే అధికారం లేనప్పుడు పెర్ఫార్మెన్సేనా ఇలాంటి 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 కథలు చేయకండి ప్లీజ్ ఇప్పుడు కన్నా మీ మీద మాకు వ్యక్తిగతంగా ఎటువంటి కోపం లేదు ఎటువంటి ద్వేషం లేదు ప్రజలకి నష్టం జరుగుతుంది ప్రజలు మీ వల్ల దారుణంగా నష్టపోతున్నారు కొన్ని వందల మంది వేల మంది ప్రజలు ఆత్మహత్యలు చేసి చచ్చిపోయారు మీ యొక్క అకౌంట్ లో అప్పుడు అది తప్పని చెప్పి మేము గట్టిగా ఫైట్ చేసాం ఇప్పుడు ఇప్పుడు జరిగే ప్రతిదాన్ని మీరు రాజకీయ కోణం నుంచి చేస్తారా ప్రతి చావుని ప్రతి చిన్న సైజు గొడవలు ఏదైనా సరే మీకు దుర్మార్గమే ఇదే కనపడతాయి మీకు రాజకీయ కోణంలో కనపడతాయా ఇంకొక డైమెన్షన్ చూడటం చేత కదా మీకు చేయండి నేను ఇప్పటికైనా సరే మీరు గట్టిగా ఫైట్ చేయండి కోటమీధుల్లో కనుక ఏదన్నా తప్పులు జరిగితే తప్పులు నిలదీయండి అందుకని దొంగ మాటలు దొంగ కబుర్లు పిచ్చి కబుర్లు చెప్పకండి మీకు ఒక పేపర్ ఉంది మిమ్మల్ని మీకు భగిన చేసేటువంటి కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి పర్లేదు వాటిని కూడా ఉంచుకోండి కానీ మాట్లాడేదానికి లేకపోతే మీరు ఏదన్నా ఒక వ్యక్తిని నేరస్తులుగా చేసేదో లేకపోతే ఒక వ్యక్తిని గా చేసేదానికి ఒక ఇంగితంగా ఒక సెన్సిటివ్ గా ఉండాలి నేను అసలు మాట్లాడకూడదు నాకు ఎందుకు నేను పార్టీ పనిలో చేసుకునేవాడిని నాకు ఈ పొలిటికల్గా నేను మాట్లాడకూడదు నేను ఇంతకాలం మాట్లాడదాను ఎన్నిసార్లు గత నలభై రోజు నుంచి ఓటర్ కొడుతున్నారు అధికారం శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు వెయిట్ చేయండి అన్ని చేస్తారు అలాగే మీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మీ నాయకులు మీ రౌడీలు మీ మాఫియా ఎమ్మెల్యేలు అందరూ ఎలాంటి ద్వర్మార్గాలు చేశారు ఎలాంటి తప్పులు చేశారు ఎన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణాలు చేశారు అవన్నీ లిస్ట్ వస్తాయి అవన్నీ బయటకు వస్తాయి తగిన శిక్ష పెడుతుంది మీరు ఒక మీ సొంత బాబాయ్ సరిపోతే కనీసం రెస్పాన్స్ లేని మీరు ఎలా మాట్లాడతారండి ప్లీజ్ ఇది ఇది కరెక్ట్ పద్ధతి కాదు ఇప్పటికైనా నేర్చుకోండి ఇప్పటికైనా తెలుసుకోండి ఎప్పుడికైనా చెప్పుడు మాటలు పిచ్చి మాటలు అంటే బానేయండి ఒక మంచిగా మనం ఎలా చేద్దాం రేపు పొద్దున పదేళ్ళు ఉంటారు పదివేలు ఏళ్ళు ఉంటారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆ తర్వాత మీరు వస్తారు నాకేమీ మీరు రాకూడదని అనుకోవట్లేదు మీరు రండి బట్ మీరు చేసిన పెద్ద బొక్కకి కనీసం ఒక పదిహేను ఏళ్ళ పాటు ఆ తర్వాత మీరు మళ్ళీ వచ్చి చెదురుగానే ఈ లోపల మీరు రియలైజ్ అవ్వండి మంచి దారులు నడవండి మంచి పద్ధతిగా నడవండి దుర్మార్గం వ్యక్తులు సలహాలు తీసుకోకండి మీరు కూడా దుర్మార్గం ఆలోచన పక్కన పెట్టండి నీతి నిజాయితీగా జన్యు ఉంటా ట్రై చేయండి మేబీ జనాలు ఒక పదేళ్ల తర్వాత నెలల తర్వాత మిమ్మల్ని గౌరవించవచ్చు రెస్పెక్ట్ చేయొచ్చు ఇలాగా అనవసరమైన మాటలు మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ చూడండి ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి చేస్తారు మీరు అనుకున్నవన్నీ చేస్తారు మీరు ఏదైతే ఈ ఇప్పుడు నేరం నవ్వుతున్నారో కూటమి ప్రభుత్వం అన్ని వాటన్నిటికీ జవాబు వస్తుంది వాళ్ళు ఏదైతే ఈ మేనిఫెస్టోలో ప్రామిస్ చేస్తారో అవన్నీ చేస్తాం మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంపూర్ణ సహకారం ఉంది ఇలాగా కేసులు ఇష్యూలు ఈ రాష్ట్రానికి రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూస్ అని చెప్పి మీ పర్సనల్ కేసుల గురించి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి మాట్లాడిన వ్యక్తులు కాదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్రానికి మంచి నిధులు రప్పించి ప్రజల కోసం బాగు చేద్దామని ప్రజల జీవితాలు బాగు చేద్దామన్నారు తెలుసుకోండి ఇప్పుడు కన్నా పదిహేను తర్వాత పదిహేను తర్వాత మళ్ళీ అవ్వచ్చు ఇంకా చాలా వయసు ఉంది దొంగ మాటలు మాట్లాడడం లేకపోతే పిచ్చి మాటలు మాట్లాడేంత మాత్రాన జనాలు గొర్రెల్లో నమ్మరండి జనాలు చాలా చాలా ఇంటెలిజెంట్ పీపుల్ వాళ్ళు ఎవడు మంచివాడో ఎవడు చెడ్డవాడో ఎవడు ఎలాంటివాడో పదవి చాలా కూలంకృష్ణ గమనిస్తారు త్వరలోనే మేము కూటమి ప్రభుత్వం మీకు సరైన ఆన్సర్ చెప్తుంది ఇవన్నీ ఏం తర్వాత అండి మీరు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేసుకుంటారా రాష్ట్రపతి వారు పెట్టాలి కోరుకుంటూ చెప్పండి వాళ్ళు సహేతుకమైన కారణాలు చెప్పండి అడగడానికి రాష్ట్రానికి అర్జెంట్గా రాష్ట్రపతి పాలన గురించో అది పెట్టాలని అడిగిన కొంచెం కొంచెండా మీకు భారతదేశపు దేశానికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆఖరికి యూపీ లాంటి రాష్ట్రాల్లో కూడా బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా జరిగినటువంటి అరాచకం ఆంధ్రప్రదేశ్ జరిగింది మీ ఐదేళ్ల ప్రభుత్వ పాలన హయాంలో అది మీరు గుర్తుపెట్టుకోండి పిల్లి కళ్ళు మూసుకొని పాలతో అయితే ఎవరు చూడలేదు అనుకోకండి అన్ని చూస్తున్నారు మీ మీద ఎన్ని రకాల దుర్మార్గాలు చేశారో మీ ప్రభుత్వంలో మీ హయాంలో అన్నీ ఉన్నాయి అన్నీ బయటకు వస్తాయి కంగరపడకండి అన్నీ వస్తాయి థ్యాంక్ యూ నమస్తే